సి ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్లో రిజిస్టర్ అవ్వటం జరిగిందండి. Crime number one nought seven bar twenty five. ఇది సెకండ్ అక్టోబర్న జరిగింది. ఆ, ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు, accused Harichandra Prasad. Okay, Pawan and Bhargava Naidu వీళ్ళు అండ్ లక్ష్మీ నాయుడు వీళ్ళు ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఈ ఇందులో ఆ, లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్కి భార్గవ్ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఆ, మ- జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మనం చాలా గ్రీవ్ హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, అక్యూజ్ మెయిన్ అక్యూజ్ పేరు ఏ వన్ హరిశ్చంద్ర ప్రసాద్. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently presently వాళ్ళిద్దరూ జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని ఆ, కూడా ఆ, వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్నీ కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది. ఆ, ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది ఆ, మతం, కులం, వర్గం, ప్రాంతీయ ఆ, భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ వీడియోలు కానీ వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా ఆ, నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది.